Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు టాప్ రేట్ చూసుకుంటే 210 రూపాయలు టాప్ రేట్ పడింది. యావరేజ్గా క్వాలిటీలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే క్వాలిటీలు అయితే పలికాయి. ఇక అన్ క్వాలిటీలు, మిక్సింగ్ కాయలు, థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే అనంతపురంలో అయితే పలికింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు 230 రూపాయలు సూపర్ టాపు. క్వాలిటీలు ఉంటే 150 రూపాయల నుంచి 160, 170, 180, 200 లోపల అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 100, 110, 120, 130, 140, 150 రూపాయలు. ఇంకా మిక్సింగ్ కాయలు ఏమన్నా ఉంటే 40 రూపాయల నుంచి 60, 70, 80, 90 రూపాయల వరకు అయితే మిక్సింగ్ కాయలు అయితే పలికాయి. ఇక అనంతపురం కానీ కలికిరి కానీ 15 కేజీల బాక్సులు పెద్దగా మార్పు ఏం లేదు. అనంతపురంలో 210 రూపాయలు టాప్ రేటు, కలికిరిలో 230 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.